నమస్తే అన్న.
నమస్తే.
అన్న, ఇప్పుడు కొత్తగా వచ్చిన అప్డేట్ ఏంటంటే trivikram నాగవంశ కాంబోలో వెంకటేష్ సినిమా కామెడీ సినిమా, ఫ్యామిలీ ఉంటే ఓరియంటెడ్ సినిమా ఒకటి వస్తుంది. అది అయిపోయిన తర్వాత యాక్చువల్ అల్లు అర్జున్ సినిమా ఉండే, అల్లు అర్జున్ సినిమా ఏదైతే ఉందో అది క్యాన్సిల్ అయిపోయి ntr సినిమా రాబోతుంది. సో ఎలా చూడొచ్చు అన్న, అల్లు అర్జున్ క్యాన్సిల్ చేసుకొని ntr సినిమా చేయటం ఎలా అనుకోవచ్చు?
అన్న, దాన్నే ఉందన్న, క్యాన్సిల్ అదేమి లేదు.
ఇప్పుడు
షెడ్యూల్ అంటే ఇప్పుడు మన అల్లు అర్జున్ కి షెడ్యూల్స్ డేట్స్ ఎట్లున్నాయో తెలియదు.
అంటే
మన ntr అన్న ఆ టైంలో ఫ్రీగా ఉన్నట్లున్నాడు. ఏదో ఒక సినిమా అయితే ఖచ్చితంగా వస్తుంది కాబట్టి మంచిగా వస్తే మంచిగా ఉంటుంది అన్న. త్రివిక్రమం కూడా చూసుకుంటే ఫ్లాప్ల మీద ఫ్లాపులు తీసిన రొట్టె సినిమాలే తీసి జనాలను సావగొట్టింది కాబట్టి ఇదన్న ఒక మంచి ఫ్రెష్ కాన్సెప్ట్ ని తీసుకుని వచ్చి మన నాగవంశన్ అంత అంత అంటే నార్మల్ ప్రొడ్యూసర్ అయితే కాదు, ఖచ్చితంగా ముందే నాకు 10 సార్లు ఆలోచించి స్క్రిప్ట్ సెలెక్షన్ చేసి ఉంటాడు.
అదే అంటున్నా అయితే కరెక్టే. నాకు అది అర్థం కాదు. నేనేమంటున్నా అంటే చూడు, ఏదో ఒకటి ఉండొచ్చు మరి.
ఓపెన్ ఛాలెంజ్లు చేస్తాడు కాబట్టి ఖచ్చితంగా సినిమా ntr అన్నతో హిట్ కొట్టాల. ntr అన్నకి హిట్ కొట్టాల కాదు, ఫస్ట్ trivikram. ఎందుకంటే ఆయనకు సీరియస్ చెప్తున్నా, మన TFI కట్టు బానిసలు ఉన్నారు. ఆయన రైటింగ్స్
బండికడికి
కాలేజ్ రీల్స్ కూడా చాలా.
ఏ వస్తుందన్న, వాడు మళ్ళీ పీడిఎఫ్ దెంగేస్తున్నాడు, ఇలా ఇప్పించుకో.
అసలు బట్టలు చింపుకొని వచ్చినారు బయటికి. అప్పట్లో ఎట్లా ఉండిందో హైప్, ఈ కలేజా మన రీ రిలీజ్ కూడా అట్లే ఉంది కాబట్టి మన trivikram గతంలో అంటే మన అతడు అట్లా మన అతడు కానీ అత్తారింటికి దారేది కానీ ఇట్లాంటి ఫిలిమ్స్ లో ఎట్లయితే మన రైటింగ్ స్క్రిప్ట్ రైటింగ్ ఎట్లుందో ఈ ఫిలిం కూడా స్క్రిప్ట్ రైటింగ్ బాగా మంచిగా చేసుకొని ntr అన్నతో మంచిగా చేస్తే మంచిగా ఉంటుంది.
నేను చెప్తూ వచ్చింది ఆయన చేస్తాడు.
నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న.
అన్న, తెలుగు చరిత్రలో సినిమాల చరిత్రలో ఇప్పటి వరకు trivikram చాలా మంది సినిమాలు తీశాడు. ఇప్పుడు మొట్టమొదటిసారి ఒక హీరోని రిజెక్ట్ చేసి ntr సినిమాలు తీసుకోవడం అనేది ఎలా చూడొచ్చు? ఎందుకంటే వెంకటేష్ సినిమా ఉండే స్టార్టింగ్ లో, తర్వాత అల్లు అర్జున్ సినిమా ఉండే, అల్లు అర్జున్ డ్రాప్ చేసి అల్లు అర్జున్ ప్లేస్ ntr పెట్టడం జరిగింది. ఆ సినిమా కూడా మైథాలజికల్ స్టోరీ లాగా ఉంటుందంట, సుబ్రహ్మణ్య స్వామి లాగా సినిమా ఉండబోతుంది అన్నట్టు వార్తలు వస్తున్నాయి. సో ఎలా ఉండబోతుంది ఒక ntr పెడితే?
భయ్య ntr ని పెడితే అయితే ntr ఎంతైనా వాళ్ళ తాత పంచిన రక్తం చెయ్యమన్నది యుద్ధం, తాత వాళ్ళ బ్లడ్ లో ఉంది కాబట్టి ntr డైలాగులు కానీ, ntr సీన్స్ కానీ, ntr డాన్స్ కానీ, ntr స్టైల్ కానీ, అబ్బా త్రిబుల్ ఆర్ ఏంది భయ్య రికార్డు బద్దలు కొట్టినారు అసలు ఏంది నిజంగా అంటే. సో ntr గురించి ఎంత చెప్పినా తక్కువనే భయ్య. ntr గురించి కొన్ని డైలాగులు కూడా గుర్తుకొస్తాయి భయ్య నాకు. యమ దొంగల మోహన్ బాబుకి అది రీమేక్ చేసి యమ దొంగల అసలు చూడు, యముడులా ఏమంటివి ఏమంటివి మానవ జాతి నిత్యమా, ఎంత మాట ఎంత మాట, ఇది క్షత్రియ పరీక్ష ఏ గృహ పరీక్ష ఎందువా, కాదు కాదు కాదు. బా ఇలాంటి డైలాగులు కొట్టాలంటే నిజంగా అంటే ntr ఎన్టీ రామారావు వాళ్ళే.
డైలాగ్ మీకు రాలేదా? కవరింగ్ చేసుకుంటారా?
కవరింగ్ ఏంది భయ్యా, బాగానే చెప్పినా కదా భయ్, ఇంత మంచిగా చెప్పినా, ఇంత నువ్వు ఈ డైలాగ్ ఏమనుకుంటావు భయ్, ఏమంటివి ఏమంటివి ఎంత మాట ఎంత ఏంది భయ్యా డైలాగ్ వచ్చింది భయ్యా, ఎంత భయ ఇంత పెద్ద ఉంది భయ్యా, ఎట్ట చెప్పాలా చెప్పాలా మళ్ళా ఫస్ట్ కానీ.
ఇప్పుడు రాలేదా డైలాగ్? కంటిన్యూ
ఏమంటివి ఏమంటివి మానవ జాతి నిత్యమా, ఎంత మాట ఎంత మాట, ఇది క్షత్రియ పరీక్ష ఏ గృహ పరీక్ష అందువా, కాదు కాదు కాదు.
వస్తలేదు వస్తలేదు వస్తలేదు.
వస్తలేదంటే ఇంకా కొంచెమే నేర్చుకున్నా భయ్యా. ఇంకా నువ్వు పేపర్ ఇస్తే పేపర్ వాళ్ళేమన్నా
ఇంటర్వ్యూ చేయమనుకుంటారు మనం?
మరి ఏమనుకుంటున్నావు మరి?
ఏంటిది?
ntr ఈ సినిమా ఇట్లా సుబ్రహ్మణ్య స్వామి గెటప్ లో ఉంటే ఎలా ఉంటే థియేటర్స్ ఎలా ఉండబోతున్నాయి?
థియేటర్స్ నిజంగా అంటే ఒక రఫ్ ఆడించే రఫ్తార్, ఒక తోపు డ్యాన్స్ ఎర్రగా తీసే హీరో, ఒక సుబ్రహ్మణ్యం స్వామి గెటప్ వేస్తే ఎలా ఉంటుందని చాలా ప్రేక్షకులు కూడా అసలు ఎలా ఉంటుందని నేను కూడా అన్ఎక్స్పెక్టెడ్. సో ఇలాంటిది కూడా చేసి చూపిస్తే చాలా బాగుంటది భయ్య. ఆయన పాత్ర ఎలా ఉంటుంది అని చెప్పి ప్రజలు కూడా చాలా మంది ఒక హీరో అయినాక ప్రతి రోల్ చేస్తేనే హీరో. ఆయనని ఎన్నో విధాలుగా ఎన్నో రోల్స్గా నేను చూసిన.